Praise the Lord. ఈరోజు వాక్య భాగం యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. అప్పుడు యెహోవా తన దేశంను బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం మన దేవుడు ఏమై ఉన్నాడు, who our God is అనేది మనకి అడ్రస్ చేస్తూ ఉంది. ఆయన జాలిపడే దేవుడు. ఈరోజు మనుషులు మిమ్మల్ని డీల్ చేస్తున్న విధానాన్ని బట్టి, చాలా కఠినంగా మీతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి, ఈవెన్ కొన్నిసార్లు మన హృదయం గాయమైపోతూ ఉండిద్ది, కానీ still they deal with their own harsh mind. So చాలా కఠినంగా డీల్ చేస్తున్నారయ్యా. జాలి లేని మనుషులు, కఠినమైన మనస్సులు, దేవుని ప్రేమ లేని వారని చెప్పని నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, ఎదుర్కొంటున్న మనుషుల్ని బట్టి, నొప్పించే మనుషుల మాటల్ని బట్టి కృంగిపోతూ ఈరోజు ఈ వాక్యం వింటే ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మనుషులు చాలాసార్లు చాలా కఠినంగానే మనల్ని డీల్ చేస్తారు. మనం వెళ్తున్న పరిస్థితిని అర్థం చేసుకోకుండానే మనల్ని డీల్ చేస్తారు కదండి. తండ్రి లేని వారని, పెదవరాళ్ళని, అనాథలని, పేదవారని ఎవరూ జాలిపడరు. మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి మోస్ట్లీ మనుషులు they show their colours. కొన్నిసార్లు చాలా హార్డ్గా డీల్ చేస్తారు. కానీ ప్రభు అలా కాదు కదండి. యోవేలు గ్రంథకర్త ప్రభు కోసం రాస్తూ ఆయన జాలిపడే దేవుడు. నిజమే కదా. మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి మనల్ని తీర్పు తీర్చే దేవుడు కాదు. నువ్వు ఇలాగా, నువ్వు అలాగా, నువ్వు అలాంటి వ్యక్తివి, నువ్వు ఎప్పటికీ మారవు, నీతో నేను విసిగిపోయా, అలా ఏమీ మనల్ని డీల్ చేయడు కదండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు మనల్ని ఆదరించే దేవుడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు జాలిపడే దేవుడు. వాక్యం చెప్తుంది కదా, ఆయన పాలిచ్చు వాటిని, నడవలేని వాటిని రొమ్మున హత్తుకొని ఎత్తుకొని నడిపించే దేవుడు. మనం మన వల్ల కావట్లేదు పరిస్థితిని, నేను ఇంకా డీల్ చేయలేను ప్రభా, Lord I'm going to break, నేను ఇంకా పూర్తిగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాను, ఇక నా వల్ల కాదన్నప్పుడు ఆయన అర్థం చేసుకుంటాడే తప్ప కఠినంగా డీల్ చేయడు కదండి. హార్ష్గా నువ్వు వెళ్ళాల్సిందే, నువ్వు చేయాల్సిందే అని అనే దేవుడు కాదు. ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడు. ఎందుకనంటే ఆయన మన ప్రతి శోధనలో సహానుభవం కలిగిన వ్యక్తి, సహానుభవం కలిగిన దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు, మన మీద జాలి పడతాడు. మనుషులు జాలి పడితే ఏమొస్తుందండి? ఏమీ మారు. కొంతసేపు జాలిపడి ఏదో కాస్త సహాయం చేస్తారు, తర్వాత వెనుదిరిగిపోతారు. ప్రభు అలా కాదు. ఆయన రోషం పూనుకొని జాలి పడితే మనుషులెవ్వరూ ఆపలేనంతగా, మనుషులెవరూ అందుకోలేనంత ఉన్నతమైన శిఖరాల మీదకి తీసుకుని వెళ్ళి మన ప్రభు కూర్చుండబెట్టగలడు. మనుషులెవరూ ఊహించలేనంత ఉన్నతమైన విధానంలోనికి మనల్ని చేర్చగలడు. సో కన్నీరు తుడుచుకోండి. మనుషులు మనల్ని డీల్ చేస్తున్న విధానాన్ని బట్టి ఎక్కువగా ఆలోచించొద్దు. మన స్థితిని చూసి జాలిపడే దేవుడు ఒకరున్నారు. మన స్థితిని చూసి, మన పరిస్థితులను బట్టి జాలిపడి మనకు సహాయం చేసే ఒక యజమానుడు, ఒక కన్న తండ్రి మనకున్నారు. సో ఆదరణ పొందుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మీరు జాలిపడే దేవుడయ్యా, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మా ప్రియులైన ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి జాలిపడి వారి పరిస్థితులన్నీ మార్చమని వేడుకుంటూ ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.